అంతటితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడ్రా ఈ విషయం డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు నా గురించి ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసేసుకుంటాను బట్ ఒన్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్లి సెట్టు కావు కావు అని చెప్తూనే ఉన్నావు నేనే వినలేదు ఇప్పుడు అర్థమైంది పద చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపులా మాట్లాడిరా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచి కూడా అడుగుతున్నావా మాయా వీడికి కాబోయే పెళ్ళడానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తుందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది రా అమ్మాయిలో ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్నీ అమ్మాయి అడిగినాయే అది నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభం రా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా ఏమన్నా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చాడు మా అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసు పావేవాడు ఏకంగా అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాడి బయలుదేరమని దేరమని చెప్పారు మెసేజ్ వస్తుందా ప్లీజ్ రే అరే ఇక్కడ పిచ్చి పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు చెక్ ఆఫ్ లైట్ కి యూఎస్ ఎల్ అంతా సెట్ అయిపోద్ది వాట్ డు యు ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ అని అడిగింద్రా తన్ని ఎక్స్పెక్ట్ చేస్తానని తనికి తెలియదు తనే ఎక్స్పెక్ట్ చేస్తా నాకు తెలియదు తెలుసుకునే ఎల్లాలి కదరా రే అరే ఇక్కడ నేను చెప్పేదిన్రా తెలుసుకునే ఎల్లాలి నేను రే రే గుడ్ డాడ్ ఎవడో తెలుసా కళ్ళు లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు సో అర్థమైంది అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్

నా ఫ్యామిలీ నేను కరెక్ట్ కాదంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్ గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డాలింగ్ నేను కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశా యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్ళికూతురిని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదు అని నాకు తెలియదు నాకు తెలియదు అంటావా నాకు పెళ్ళికి ముందు యుఎస్ఓ జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కనుండి పోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయింది పెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండేవాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సత్తుకుపోయే గుణం నేను అంతే నేను నేను సత్తుకుపోను నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు ఇడ్లీ సాంబార్ నన్ను ముంచుకొని తినే నో ఐ మై కాఫీ నాకు ఒకటి అర్థమైంది నువ్వు అసలా రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ నైస్ ఫ్యామిలీ అన్నిటికీ మించి లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతుంది నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ అయ్యాను బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐఎమ్ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్సెట్ ఇష్టమబ్బా ఎందుకో తెలుసా మంచి కాపురం ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి కాపురాన్ని ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు

అమెడారి పార్టీ జోడమన్న నాకు తెలియదరా నీకు ఏం కావాలం ఇంత చిన్నదానికి ఇల్లెం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా పద లోపలికి లేర్చును ఏంటి పదరా నీకి ఏంటి పదరా లోపలికి లేర్చును స్మైల్ నాన్నా వైట్ స్మైల్ అరే బి పాజిటివ్ నా మాట విను ఎంటీ సమక్త ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతాను ఏదో నీ ఇష్టం లేదు నానా ఏదో అనుకుంటా మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ ఉద్రా నా నైట్ టైం నిద్ర రాదు మ్యాగీ చేస్తాం